ఈరోజు వచ్చేసి నేను ప్రాన్స్ కర్రీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దానిలో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని వేసుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి ప్రాన్స్ని మూత పెట్టి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. దానిలో ఉన్న వాటర్ అంతా సాల్ట్ వేయడం వల్ల తొందరగా రిలీజ్ అవుతాయి. ఈలోపు మనం ఆనియన్స్ చిల్లీస్ చాప్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వాటర్ లీక్ అయిన వాటర్ అంతా కూడా మంచిగా పూర్తిగా ఇంకిపోయేంత వరకు ప్రాన్స్ని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఆ ప్రాన్స్ అన్నీ తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత సేమ్ కడాయిలోనే కర్రీకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ చిల్లీస్ వేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ముందే దానిలో కొంచెం కర్రీకి సరిపడా సాల్ట్ పసుపు వేసి అంతా కలుపుకొని బాగా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకుంటాం వల్ల ఆనియన్స్ కొంచెం తొందరగా మగ్గుతాయి ఫ్రెండ్స్. అలా కొద్దిసేపు కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటోస్ వేసి అవి కూడా మంచిగా అంతా కలుపుకొని ఒకసారి టమాటా కూడా మంచిగా ఉడికేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు కూడా ఉడికిపోయిన తర్వాత దానిలో కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు కలిపి ఉడికించుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడా కారం వేసుకొని కలిపి ఆ కారం కూడా కొద్దిసేపు ఆయిల్లో మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న ప్రాన్స్ని కూడా వేసి కర్రీ అంతా మంచిగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించాలి ఫ్రెండ్స్. తర్వాత దానిలోకి సరిపడినంత వాటర్ పోసుకొని కలుపుకొని దాన్ని కొద్దిసేపు ఉడికించాలి ఫ్రెండ్స్. ఇలా ఉడికిన కూరని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. వా అడుగంటుంది కదా ఫ్రెండ్స్, చూసుకుంటూ చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని దానిలోకి కొంచెం అంత గరం మసాలా, అలాగే కొంచెం అంత కసూరి మేతి కసూరి మేతి వేసుకోవడం వల్ల కర్రీ కొంచెం మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే కసూరి మేతి ఆల్రెడీ నలిపి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అది కూడా వేసి కర్రీ అంతా మంచిగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్.
అంత మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి ఫైనల్గా కర్రీ చెక్ చేసుకొని దానిలోకి కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకొని ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.